Hi hello friends, welcome back to our channel D J Abhiruchulu అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే రెడీ అయిపోయాను అనమాట. ఎక్కడికి వెళ్తున్నాను అంటే తెలుసుకోబోయే ముందు మన ఛానల్లో రకరకాల వీడియోస్ ఉంటే వాటన్నిటిని చూడండి. చూసి మీరు ఏ వీడియో కనుక నచ్చితే ఆ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేస్తే నేను కొత్త వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తాయి అనమాట. సో నేనైతే రెడీ అయిపోయాను. ఇదిగోండి నా బ్యాగ్, అన్ని థింగ్స్ కూడా పెట్టేసుకున్నాను అనమాట. సో ఎక్కడికి వెళ్తున్నానంటే ఢిల్లీ వాళ్ళ స్కూల్కి వెళ్తున్నాను అనమాట. సో ఏంటంటే వాళ్ళు ఒక ఈవెంట్ అనేది కండక్ట్ చేస్తున్నారు. ఏంటి అంటే మదర్స్ వచ్చి ఒక half an hour to forty five minutes క్లాస్ని engage చేయాలన్నమాట. ఓకే, సో మా వాడు వచ్చి ఎల్కేజీ కదా, ట్వంటీ ఫైవ్ మెంబర్స్ ఉన్నారనమాట స్ట్రెంత్. సో ఆ ఎంగేజ్ చేసే టైంలో మనము ఏదైనా కూడా వాళ్ళకి టీచ్ చేయొచ్చు అనమాట. సో నేనైతే ఆ పని మీద వెళ్తున్నాను. నా స్లాట్ వచ్చి ఈరోజు వచ్చిందనమాట. ఈరోజు అయితే మంగళవారం. So ten thirty to eleven o'clock వరకు. ఓకే, నాకైతే ఇప్పుడు టెన్ థర్టీ త్రీ అవుతుంది. పక్కనే కాబట్టి ఒక టూ మినిట్స్లో వెళ్ళిపోతాను. సో కింద వరకు వెళ్ళి మళ్ళీ వచ్చానమాట. ఇంట్రో మాట్లాడడం మర్చిపోయాను. సో చూస్తూ ఉండండి వ్లాగ్ అయితే. ఓకే, స్కూల్లో కలుసుకుందాం. బాయ్. ఎండ అయితే సుర్రమంటుంది. టెన్ థర్టీకే ఏంటో ఇంత ఎండ, సమ్మర్లో లాగే ఉందన్నమాట. సో ఇంకా ఫిబ్రవరిలోనే ఉన్నాము, మార్చ్ ఏప్రిల్కి ఎలా ఉంటుందో ఈ ఇయర్ చూడాలి మరి. సో స్కూల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇది వచ్చి రోజు ఢిల్లీ ఆడుకునే పార్క్ అనమాట. ఇక్కడ చూపిస్తాను. ఫ్లవర్స్, బనానా ట్రీస్ అన్నీ చాలా బాగుంటాయి ఇక్కడ చూడండి. ఆ పువ్వులు అయితే గన్నేరు పువ్వులు ఎవ్వరు కోయరు, అలాగే ఉంటాయి అన్నమాట. ఓకే, ఇంకా నేను రోడ్ల మీదకి వెళ్ళిపోతున్నాను. Good morning, thank you. Sit down. Okay okay, will you will you play one game? Yes or no? Yes. Okay, you want to play a game? Yes. Okay okay, when I say like this you have to stand. When I say like this you have to sit. Okay okay okay, all of you. వెళ్ళంగానే పిల్లలందరూ కూడా చాలా వామ్ welcome చేశారనమాట, చాలా బాగా. నేనైతే ముగ్ధురాలనే అలా చూస్తున్నాను. తర్వాత విష్ చేశారు. ఆ విష్ చేసే టైంకి అప్పుడు ఫోన్ ఆన్ చేసి ఒక చిన్న క్లిప్పింగ్ అయితే తీసుకున్నాను అనమాట. సో అలా అయితే నేను ఇంకా క్లాస్లోకి వెళ్ళాను. సో వాళ్ళ స్మైల్స్ కల్మషం లేని చిరునవ్వు అంటారు సో అది అందరి పిల్లలు ఒక్కసారిగా చూసేసరికి నాకు చాలా హాయిగా అనిపించింది అనమాట. మనసుకి ఒక తెలియని ఆహ్లాదకరమైన ఫీలింగ్ అనేది వచ్చిందనమాట. సో ఇంకా వెళ్ళి అలా వెంటనే క్లాస్ మొదలెట్టేస్తే బాగోదు కదా. కొంతమంది పిల్లలు స్లీపీగా ఉన్నారనమాట, కొంచెం ఆ చివరిన కూర్చున్న పిల్లలు. ఇంకా వాళ్ళని కూడా యాక్టివ్ చేయాలి అని చెప్పి ఒక చిన్న సిట్ స్టాండ్ ఎక్సర్సైజ్ లాంటిది నేను చెప్పకుండా ఓన్లీ హ్యాండ్స్ అప్ డౌన్ చేస్తూ చేయించాను అనమాట. సో అలర్ట్గా ఉంటారు అని చెప్పి. సో అలా అయితే అందరూ యాక్టివ్ అయ్యారు. తర్వాత అయితే నేను ఇంకా I mean నేను ఏదైతే చెప్పాలనుకుంటున్నానో అది ఇంకా స్టార్ట్ చేద్దాం అని చెప్పి. కొంతమంది నేమ్స్ అయితే నాకు తెలుసు, కొంతమందివి నాకు తెలియదు. ఇప్పుడు నేను మాట్లాడుతున్న అబ్బాయి అయితే అక్కడ బొట్టు పెట్టుకొని ఉన్నాడు చూసారా, ఆ అబ్బాయి అనమాట. ఆ అబ్బాయి అయితే మేమందరం కలిసి ఒక పార్టిసిపేషన్కి వెళ్ళామన్నమాట. అప్పుడు మదర్స్ కూడా జాయిన్ అవ్వచ్చు అనగానే ఇంకా నేను కూడా వెళ్ళాను ఢిల్లుని తీసుకొని. ఇంకా అందరూ లంచ్ టైంలో వాళ్ళ మదర్స్ ఫీడ్ చేస్తున్నారు, కొంతమంది వాళ్ళు వాళ్ళే తింటున్నారనమాట. ఒకానొక మూమెంట్లో లంచ్ అంతా అయిపోయిన తర్వాత ఆ బొట్టు పెట్టుకున్న అబ్బాయి వచ్చి ఒళ్ళో కూర్చున్నాడు అనమాట. తనంటే తట్ట తనే వచ్చి ఇంక అందరినీ కూర్చోబెట్టి మాట్లాడిస్తుంటే వచ్చి నీంగల్ డిల్లు అమ్మావా అది ఇది అని చెప్పి మాట్లాడుతున్నాడు. అవును అని చెప్పి నేను కూడా ఇంకా వాడితో మాట కలిపి అది ఇది మాట్లాడుతూ నీకు ఏది ఇష్టం అది ఇది అని అడుగుతా ఉంటే అన్నిటికీ సమాధానం చెప్తా ఉన్నాడు. తను చాలా కంఫర్టబుల్గా ఫీల్ అయ్యాడు అనమాట అక్కడ నా ఒళ్ళో కూర్చోవడం. అది ఎందుకు అనేది నాకు అర్థం కాలేదు. సరే వాడే వచ్చి కూర్చున్నాడు కదా, సర్లే మనం మాట్లాడదాము అని చెప్పి ఇంకా డిల్లు తోటి మాట్లాడిస్తూ అలా వాళ్ళిద్దరికి ఫ్రెండ్షిప్ అనేది ఏర్పడింది. ఒక ట్వంటీ ఫైవ్ డేస్ తర్వాత నేను ఢిల్లీని డ్రాప్ చేయడానికి వెళ్తే అప్పుడు నన్ను చూసి ఇన్న ఇన్న ఇన్నోడు వీటికి తంగచ్చి వందిచ్చి ఆంటీ అని చెప్తున్నాడు అనమాట. చాలా హ్యాపీగా లోపల ఉన్నవాడు నన్ను చూసి పరిగెత్తుకుంటా వచ్చి ఎందుకు ఓకే నాకు ఇంకా ఈ సిచ్యువేషన్ ఆ సిచ్యువేషన్ కనెక్ట్ చేసుకుంటే అప్పుడు అర్థమైంది. ఆ డాట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కనెక్ట్ చేసుకుంటే వాళ్ళ అమ్మ డెలివరీకి వెళ్ళారంట ఆ టైంలో, అందుకని చెప్పి వాళ్ళ అమ్మని మిస్ అవుతున్నాడు. ఇక్కడ కొంతమంది పేరెంట్స్ అయితే వచ్చారు కదా, వాళ్ళని చూస్తూ వాడికి వాళ్ళ అమ్మ గుర్తొచ్చిందేమో, వాడు వచ్చి అలా ఒళ్ళో కూర్చున్నాడు అనమాట. ఆ తర్వాత ఇంటికి వచ్చి నేను చాలా బాగా ఆలోచించాను, వాడు చాలా మిస్ అయ్యాడు పాపం, పర్లేదులే వచ్చి కూర్చున్నాడు మనతో పాటు, వాడికి ఎలా ఎందుకు అనిపించిందో తెలీదు అని చెప్పి ఆలోచించాను. అది ఒక వండర్ఫుల్ మూమెంట్ అనమాట సేలంలో. వాడు వచ్చి షేర్ చేసుకునేది నాకు చాలా నచ్చింది. వాళ్ళ నాన్న ఎవరో నాకు తెలియదు, ఎవ్రీడే వాళ్ళ మదర్ని నేను ఎప్పుడూ చూడలేదు. తర్వాత అబ్జర్వ్ చేశాను అనమాట, ఆ అబ్బాయి వాళ్ళ నాన్న ఓకే ఇతనేనా అని చెప్పి ఇంక అప్పుడు చూశాను అనమాట. మళ్ళీ క్లాస్ టీచర్ కూడా అడుగుతా ఉన్నారు ఆ రోజు, ఢిల్లీశ్వర్ వాళ్ళ మమ్మీకి వెళ్ళి చెప్తున్నాడు అని చెప్పి చెప్పారనమాట వాళ్ళు ఇంకా క్లాస్ టీచర్స్ వాళ్ళు. అలా చాలా బాగా అనిపించింది వాడితోటి ఆ చిన్న సిచ్యువేషన్ చాలా మంచిగా అనిపించింది. ఇంకా నేను వెళ్ళి క్లాస్ ఏం తీసుకున్నానంటే ఫస్ట్ వాళ్ళకి సెన్స్ ఆర్గాన్స్ అనే దాని గురించి ఇంట్రొడక్షన్ ఇస్తున్నాను అనమాట. ఎందుకు అంటే నేను చెప్పబోయే కాన్సెప్ట్కి ఈ ఆర్గాన్స్ అనేవి బేస్ పాయింట్స్ అనమాట. సో వాళ్ళైతే చక్కగా ఆన్సర్ ఇస్తున్నారు, మా వాడైతే నన్ను చూసిన కాడి నుంచి బెంచ్లో కూర్చోవట్లేదు, లేచి లేచి నించుంటున్నాడు అనమాట. అదేంటో టూ డేస్ నుంచి అడుగుతూనే ఉన్నాడు, అమ్మ నువ్వు వస్తావా, నువ్వు వచ్చి టీచ్ చేస్తావా ఈరోజు అని చెప్పి వాడికి ఎంత ఆనందం అనిపించింది. ఇంకా వాళ్ళకి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, ఇంగ్లీష్లోనే చెప్పాను అనమాట. మనకు తమిళ్ మీ అందరికీ తెలిసిందే కదా. సో అందుకోసం అని చెప్పి సో కొంతమంది పిల్లలు అయితే ఆన్సర్స్ ఇస్తూ వచ్చారు. సో నేను ఎందుకు అదే ఇంట్రడ్యూస్ చేశాను అంటే ఇప్పుడు చూడండి.
This is Dillu's sister. Her name is what? Bujji. Okay, say everyone hi to Bujji. Hi. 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 Hello brothers. Hi sisters. Hello everyone. Okay. Bujji is Dillu's sister. Okay. Is this girl or boy? Girl. How many of you telling girl? Hand your raise your hand. Is this girl, girl or boy? Okay. Okay, girl. This is girl baby.
So అలా ఒక డాల్ని తీసుకెళ్ళాను. యాక్చువల్గా అది మా చిన్న పిన్ని ఇచ్చారనమాట డిల్లు కోసం అని చెప్పి. ఆ రోజే దానికి నేమ్ చేసాం. మా అమ్మ పేరు బుజ్జి అని చెప్పి పిలుస్తారు అందరూ. ఇంకా అలా నేమ్ చేసి డిల్లు వాళ్ళ చెల్లిలాగా ఫీల్ అయ్యి ఆమెను పడుకోబెట్టడం అవి ఇవి చేస్తుంటాడు అనమాట ఇంట్లో కూడా వాడు. నేను చెప్పబోయే టాపిక్కి సెన్స్ ఆర్గాన్స్ అనేది బేస్ పాయింట్ అనమాట. సో దాన్ని బేస్ చేసుకొని సెన్స్ ఆర్గాన్స్ అన్నీ కంప్లీట్ చేసిన తర్వాత ఆ సెన్స్ ఆర్గాన్స్ ఆ టాయ్లోకి అన్నీ కూడా నేను డిస్క్రైబ్ చేస్తూ వెళ్ళి గుడ్ టచ్ అంటే ఏంటి, బ్యాడ్ టచ్ అంటే ఏంటి, ఫస్ట్ టచ్ అంటే ఏంటి అని చెప్పి, తర్వాత గుడ్ టచ్ అంటే ఏంటి, బ్యాడ్ టచ్ అంటే ఏంటి అని చెప్పి మెల్లగా టాపిక్లోకి వెళ్ళాను అనమాట. ఎందుకు నేను ఈ టాపిక్ సెలెక్ట్ చేసుకున్నానంటే పిల్లలు ఇప్పుడున్న సొసైటీలో తెలుసుకోవాలి కదా. ఆల్రెడీ నేను దీని మీద ఒక మేల్కొల్పు వీడియో కూడా చేశాను. బట్ ప్రాక్టికల్గా ఇంతమంది పిల్లలకి చాలా యూస్ఫుల్. ఇప్పుడు స్టడీస్ అంటే మ్యాథ్స్, సైన్స్ అవన్నీ చెప్తూ ఉంటారు స్కూల్లో. గుడ్ టచ్ బ్యాడ్ టచ్ కూడా ఇప్పుడు చెప్తున్నారంట స్కూల్స్లో. బట్ నాకు ఆ ఐడియా తట్టిందనమాట. సో ప్రాక్టికల్గా నేను ఒక టాయ్ని తీసుకెళ్ళి చూపిస్తే ఇంకొంచెం బాగా అర్థమవుతుంది కదా అనేది నాకు అర్థమైంది. సో నాకైతే సండే ఆఫ్టర్నూన్ కాల్ వచ్చిందనమాట మేడం దగ్గర నుంచి. ఇంకా నేను ఆలోచించుకుని సండే ఈవినింగ్ మెసేజ్ పెట్టాను, ఈ టా సారీ ఈ టాపిక్ అనేది నేను ఇస్తాను మేడం అని చెప్పి. ఓకే వెరీ గుడ్ అని చెప్పారు. సో ఇంకా అలా టాయ్ని పట్టుకొని వెళ్ళి నేను ఇంకా చిన్న పిల్లలతోటి, మా చిన్న వాళ్ళు ఇప్పుడు ఎల్కేజీ కిడ్స్ కదా, ఎలా ఉండాలి, ఎలా టచ్ చేయాలి అని చెప్పి ప్రతిదీ కూడా ఇంకా ఎక్స్ప్లెయిన్ చేశాను అనమాట. ఫస్ట్ చిన్న పిల్లలతోటి వాళ్ళు ఎలా టచ్ అనేది ఫీల్ అయ్యి చేయాలి, at the same time bad touch చేయకూడదు, గుడ్ టచ్ మాత్రమే చేయాలి. ఆ గుడ్ టచ్లో ఏమేమి టచ్ చేయొచ్చు అనేవి నేను అక్కడ డిస్క్రైబ్ చేస్తూ చెప్తున్నాను. ఇక్కడ చెస్ట్ పార్ట్ అనేది బ్యాడ్ టచ్ కిందకు వస్తుంది, అక్కడ మీరు ఎప్పుడూ కూడా చిన్నపిల్లలకి టచ్ చేయకూడదు అని చెప్పి చెప్పాను అనమాట. ఎందుకంటే ఈ సర్టన్ ఏజ్లో చాలామంది మదర్స్ సెకండ్ బేబీకి ప్లాన్ చేసుకుంటూ ఉండొచ్చు. అండ్ ఢిల్లీ వాళ్ళ క్లాస్లో కూడా ఈ మధ్య రీసెంట్గా డెలివరీ అయిన వాళ్ళు ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ ఉన్నారనమాట. వాళ్ళకు కూడా కొంచెము ఏమంటారంటే యూజ్ అవుతుంది కదా అని చెప్పి నేనైతే ఈ టాపిక్ సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు నేను ఎవ్రీడే మా మార్నింగ్ డ్రాప్ చేస్తాను, మళ్ళీ లంచ్ బ్రేక్లో వెళ్ళి ఇస్తుంటాను బాక్స్. సో మళ్ళీ ఆఫ్టర్నూన్ అలా త్రీ ఫోర్ టైమ్స్ నేను స్కూల్కి తిరగడం వల్ల నాకు ఇన్ఫర్మేషన్ తెలిసింది. పిల్లలు వాళ్ళ మదర్స్ రాకుండా వాళ్ళ నానమ్మలు రావడం, వాళ్ళ అమ్మమ్మలు రావడం, అట్లా ఎందుకు మీరే వస్తున్నారని చెప్పి నేను అడిగినప్పుడు వాళ్ళు డెలివరీ అయి ఉన్నారని చెప్పి ఈ మధ్య కాలంలో ఒక ఫోర్ ఫైవ్ మంత్స్లో నే నాకు అందిన ఇన్ఫర్మేషన్ ప్రకారం నేను ఇది సెలెక్ట్ చేసుకోవడం అనేది జరిగిందనమాట. ఇలా ఇంకా హిప్ పార్ట్ టచ్ చేయకూడదు పెద్దవాళ్ళకి, ఇలా ఫస్ట్ చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళకు కూడా మీరు ఎప్పుడు అలాంటివి టచ్ చేయకూడదు అని చెప్పి చెప్పాను. సో ఏంటంటే ఈ గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అనేది వాళ్ళకు వాళ్ళు ఫస్ట్ ఎదుట వాళ్ళని టచ్ చేయకూడదు అనేది అర్థమైంది అనుకోండి, తర్వాత వాళ్ళని ఎవరైనా టచ్ చేసినా కూడా వాళ్ళు తొందరగా దాన్ని ఓకే ఇది బ్యాడ్ ఇది గుడ్ అనేది వాళ్ళు అనలైజ్ చేయగలరు కదా. సో అలా ఫస్ట్ మీరు టచ్ చేయకూడదు అనేది నేను ఆ టాయ్ ద్వారా చెప్తూ వచ్చాను అనమాట. సాఫ్ట్గా ఇలా హెయిర్ని అనొచ్చు, బుగ్గల్ని పట్టుకోవచ్చు, అలా బుగ్గలు కొంచెం సాఫ్ట్గా పట్టుకొని కిస్ చేసుకోవచ్చు, షేక్ హ్యాండ్ ఇవ్వచ్చు, స్లోగా వెరీ సాఫ్ట్గా మనం డీల్ చేయాలి చిన్నపిల్లల్ని అని చెప్పి చెప్తూ వచ్చాను. సో ఇంకా మా వాడిని ఇంకా అక్కడ అడుగుతున్నాను అనమాట, ప్రైవేట్ పార్ట్ ఎక్కడ అనేది అని చెప్పి. సో ఇంకా వాడు లేచి కొద్దిసేపు అటు ఇటు చూసుకొని తర్వాత చెప్పాడనమాట. సో ఢిల్లునే ఎందుకు అడిగానంటే ఆల్రెడీ క్లాస్ మొత్తంలో మీ అడిగాను, మీ ప్రైవేట్ పార్ట్ ఎక్కడ ఉంటుందో మీకు తెలుసా అంటే అందరూ సో కామ్గా నన్ను చూస్తున్నారు. సో అందుకని చెప్పి ఇంకా నేను ఢిల్లుని లేపి అడిగాను అనమాట. సో ఇక్కడ ఆల్రెడీ నేను సెగ్రిగేట్ చేసి కూర్చోబెట్టుకున్నాను, బాయ్స్ అందరూ ఒక పక్క, గర్ల్స్ అందరూ ఒక పక్క. మామూలుగా ఏంటంటే యూజువల్గా అందరూ కంబైండ్ అయ్యి ఒక బెంచ్లో ఒక గర్ల్ టూ బాయ్స్ అలా కూర్చుంటారనమాట వాళ్ళకి యూజువల్గానే. సో ఇంకా నేను సపరేట్ చేసి కూర్చోబెట్టుకున్నాను, కూర్చోపెట్టమని చెప్పి నేను ఇంకా చెప్పాను అనమాట. సో అలా నేను ఆ టాయ్ తోటి ప్రతిదీ ఈచ్ అండ్ ఎవ్రీ చిన్న మైన్యూర్ పాయింట్ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తూ వస్తున్నాను అనమాట ప్రాక్టికల్గా. సో మీరు టచ్ చేయకూడదు ఎప్పుడూ కూడా, మిమ్మల్ని ఎవరైనా టచ్ చేసినా కూడా అది కరెక్ట్ కాదు, మీరు చెప్పాలి అని చెప్పి. ఫస్ట్ వాళ్ళకి డిఫరెన్స్ తెలియాలి కదా, గుడ్ అంటే ఏంటి బ్యాడ్ అంటే ఏంటి. అందరికీ తెలుసు అందరికీ తెలియదు అని చెప్పి నా ఉద్దేశం కాదు, నేను చెప్పాలనుకున్నది ప్రతిదీ నేను క్లియర్ అండ్ కట్గా చెప్పాలి అని చెప్పి. గుడ్ అనడానికి గుడ్ అనే వర్డ్కి మీనింగ్ ఏంటి అని చెప్పి గుడ్ హ్యాబిట్స్ దగ్గర నుంచి మళ్ళీ స్టార్ట్ చేశారనమాట. బ్యాడ్ హ్యాబిట్స్ అంటే బ్యా బ్యాడ్ అంటే ఏంటి అంటే బ్యాడ్ హ్యాబిట్స్ దగ్గర నుంచి స్టార్ట్ చేసి అలా గుడ్ బ్యాడ్కి డిఫరెన్స్ అనేది చెప్తూ వచ్చి తర్వాత గుడ్ టచ్ ఏంటి ఏంటి బ్యాడ్ టచ్ అంటే ఏంటి అలా నేను డిస్క్రైబ్ చేస్తూ వచ్చాను అనమాట. సో చాలా నిజంగా టూ థౌజండ్ ఫోర్టీన్లో నా కెరియర్ స్టార్ట్ చేశాను నేను లెక్చరర్గా. ఆ రోజులు గుర్తొచ్చినాయి అనమాట. సో లెక్చరర్కి ముందు నేను ఇన్స్టిట్యూట్స్లో వెళ్ళి చెప్తూ ఉన్నాను, అది ఒక ప్రాక్టీస్ లాగా ఉండిందనమాట. ఓకే అది కూడా ఓకే కానీ బట్ ఇన్స్టిట్యూట్లో అంటే ఏంటంటే ఒక టెన్ మెంబర్స్ ట్వెల్వ్ మెంబర్స్ అలా ఉంటారు. బట్ ఒక క్లాస్లో సిక్స్టీ మెంబర్స్ ఉంటారనమాట బీటెక్ స్టూడెంట్స్ ఒక సెక్షన్కి. సో అంత క్రౌడ్లో చెప్పిన మూమెంట్స్ అన్నీ కూడా నాకు ఒక్కసారిగా స్ట్రైక్ అవుతున్నాయి నేను ఈ వీడియో అనేది ఎడిట్ చేస్తుంటే. నిజంగా నా పాత రోజులు, నా కెరియర్ స్టార్టింగ్ రోజులు నాకు చాలా గుర్తొచ్చాయి అన్నమాట.
ఇక్కడైతే జగదీష్ అనమాట వీడి పేరు. వీడు వెళ్ళినప్పటి నుంచి పాపం ఆవలిస్తూనే ఉన్నాడు, క్లాస్ క్లాస్ని కాన్సన్ట్రేట్ చేయట్లేదు అనమాట. సో అందుకని చెప్పి ఇంకా వాడు కొంచెం యాక్టివ్ అవ్వాలని చెప్పి ఇంకా అతన్ని దగ్గరికి తీసుకొని వచ్చి ఇంకా ఇంతవరకు నేను చెప్పింది ఏంటి, మీరు ఎవరిని అలా టచ్ చేయకూడదు అని చెప్పి చెప్పాను. ఇక్కడికి వచ్చేసరికి ఇంకొక బాయ్నే తీసుకొని వచ్చేసుకొని మిమ్మల్ని ఎవరు టచ్ చేయకూడదు అనే కాన్సెప్ట్ని ఇక్కడ ఇంట్రడ్యూస్ చేశాను అనమాట. సో ఇక్కడ కూర్చున్న మ్యామ్ యానీ మ్యామ్ అనమాట, ఆవిడ వాళ్ళ క్లాస్ టీచరు. సో ఇంకా అలా వాడిని అలా తీసుకొచ్చి గర్ల్స్ అందరిని అటువైపు కూర్చోబెట్టి ఇది ఓన్లీ బాయ్స్కి మాత్రమే చెప్తూ వచ్చాను అనమాట. అందులో అన్నపూర్ణ అని చెప్పి, శ్రీస్మయ అని చెప్పి ఆడపిల్లలు, ఇంకొక అబ్బాయి వచ్చి రుతుల్ కృష్ణ అని చెప్పి, తర్వాత ఇంకొక అబ్బాయి పేరు వచ్చి మిత్రన్, యాత్రన్, వీళ్ళందరూ కూడా డిల్లు ఫ్రెండ్స్ అనమాట. డిల్లు ఎప్పుడు కలవరిస్తూ ఉంటాడు ఇంట్లో. ఋషి మిత్రన్తో మాట్లాడాను ఈరోజు. మిత్రన్ ఉంటాడు, యూకేజీ మిత్రన్ ఉంటాడు, ఎల్కేజీ మిత్రన్ ఉంటాడంట, ఇద్దరు మిత్రన్స్. వాళ్ళతో కూడా నేను మాట్లాడతానమ్మా అని చెప్తాడు. ఇంకా పార్క్లోకి వెళ్తే అందరూ యూకేజీ ఫ్రెండ్సే ఉంటారనమాట. డిల్లు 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 అని చెప్పి పిలుస్తూ ఉంటారు. ఇంకా అలా వాడు ఆడుకుంటూ ఉంటాడు అనమాట. ఇక్కడైతే వాడికి కొంచెం కితకితలు పెడుతున్నాను. ఇలా అమ్మ నాన్న మన ఫ్యామిలీ మెంబర్స్ అక్క అన్న మాత్రమే చేయాలి, బయట వాళ్ళు ఎవరు చేసినా కూడా మీరు వెళ్ళి చెప్పాలి అని చెప్పి చెప్పాను అనమాట. అంటే in front of your parents ఇది చేసినా మన రిలేటివ్స్ పర్లేదు, కానీ మీరు సపరేట్గా ఉన్నప్పుడు ఇలా చేస్తే మీరు వెళ్ళి చెప్పాలి అని చెప్పి చెప్పాను అనమాట. వాడు బాగా తిరిగిపోతున్నాడు అనమాట అటు ఇటు నవ్వుకుంటూ. సో అలా నేనైతే క్లాస్ని ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఎంగేజ్ చేశాను. నాకు కూడా చాలా ఇంకా చెప్పాల్సిన పాయింట్స్ చాలానే ఉన్నాయి ఉన్నాయి అని చెప్పి అనిపిస్తూనే ఉండిందనమాట. సో నిజంగా ఇదొక అనుభూతి అబ్బా నా లైఫ్లో. ఇలా చిన్న పిల్లలతోటి ఒక డే నేను స్పెండ్ చేస్తాను, ఒక డే కాదులేండి, ఒక డేలో కొంత టైంని నేను స్పెండ్ చేస్తాను అనేది నాకు ఎప్పుడు కూడా నాకు అనుభవం లేదు. ఇలా వాళ్ళ స్కూల్కి వెళ్ళి ఇలా మాట్లాడదాం ఇదంతా కూడా, బట్ బాగా అనిపించింది, ఫీలింగ్ అనేది చాలా బాగుంది. ఇంకా మేడం నిన్న తీసుకోమన్నారు మండే, కానీ మండే నాకు కుదరదు మేడం అని చెప్పేసరికి ఇంకా నేను ట్యూస్డేకి ఇచ్చాను అనమాట నా నా నేము. నిన్నొచ్చి వేరే పేరెంట్ వచ్చారనమాట. సో తను స్టోరీ చెప్పారంట. సో ఇలా చాలా బాగుంది. అందరి పిల్లల్ని ఒక దగ్గర కూర్చోబెట్టి చూసేటప్పటికి హాయిగా అనిపించింది. ఒక్కొక్కరు ఒక్కొక్క తీరులో ఉంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్క ఎక్స్ప్రెషన్ తోటి ఉంటారు. కొంతమంది యాక్టివ్గా వింటూ ఉంటారు, కొంతమంది చాక్లెట్ అంతకుముందు ఎవరిదో బర్త్డేనో ఏంటో తెలీదు, అందరి దగ్గర చాక్లెట్స్ ఉన్నాయన్నమాట. కొంతమంది పిల్లలు చాక్లెట్స్ ఓపెన్ చేసుకొని చూసుకోవడం, కొంతమంది చాక్లెట్ కవర్ అలాగే పెట్టేసి చా ఆ కవర్ తోటే తినడం, ఇవన్నీ కూడా చేస్తున్నాను. సో ఫన్నీ అనిపించింది. ఇంకా మేడం క్లాస్ మొత్తాన్ని కూడా చూసుకుంటూ అలా ఎవరైతే బ్యాడ్ జాబ్ చేస్తున్నారో వాళ్ళని కంట్రోల్ చేస్తూ ఉన్నారనమాట. సో అలా నేనైతే ఎంగేజ్ చేసి వచ్చాను. చూసారా వాడు కితకితలు ఎలా నవ్వుతున్నా.
సో మగపిల్లలందరూ చాలా కాన్సన్ట్రేషన్గా వింటున్నారు చూడండి ఇటు సైడ్ అంతా కూడా. మా డిల్లుగాడు వచ్చి మధ్యలో కూర్చొని ఉన్నాడు అనమాట. సో వెరైటీ ఏంటంటే ఒక అబ్బాయికి ఇలా పైకి దువ్వేసి క్లిప్స్ వేసున్నారు. నాకు తెలీదు ఆ అబ్బాయి కూడా అమ్మాయి అనుకుని ఇటు పక్క వచ్చి కూర్చోనానా అని చెప్పి వాడిని ఎత్తుకోబోతున్నా అనమాట. లేదు లేదు హీజ్ ఏ బాయ్ అని చెప్పి మేడం చెప్తున్నారు. సారీ సారీ అనేసి ఇంకా హెయిర్ స్టైల్ వల్ల అలా అనిపించిందేమో మీకు అని చెప్పి చెప్తున్నారనమాట మేడంకి. ఇంకా ఏదైనా ఇలాంటివి మీకు అనిపించినప్పుడు, ఎవరైనా ఇలా బ్యాడ్ టచ్ చేస్తున్నప్పుడు మీరు వెళ్ళి మేడంకి ఇన్ఫామ్ చేయాలి, చేచీకి ఇన్ఫామ్ చేయాలి, అంటే ఆయా ఉంటారనమాట, ఇన్ఫామ్ చేయాలి అని చెప్పి చెప్పాను అనమాట. సో మా వాడు ఇంకా అమ్మ పాస్కి వెళ్ళాలి అని చెప్పి చెప్తున్నాడు. నేనైతే ఇంకా మేడంని అడిగి పంపించాను. తర్వాత ఇక్కడ నేను గర్ల్స్కి సపరేట్గా చెప్పాను అనమాట. ఆ అమ్మాయి వచ్చి శ్రీస్మయ, డిల్లూస్ బెస్ట్ ఫ్రెండ్ అనమాట. అమ్మాయి అక్కడ కూర్చో అంటే ఎవరో ఒక గర్ల్ రండి అంటే తను యాక్టివ్గా ఉండి వస్తానందనమాట. సో తను వచ్చిన తర్వాత తనకి ఇంకా తనని చూపిస్తూ ఆ గర్ల్స్కి కూర్చోబెట్టి చెప్పాను. మేము ఒక ఈవెంట్కి వెళ్ళామని చెప్పాను కదా, వీళ్ళిద్దరూ మామూలుగా కాదబ్బా ఫ్రెండ్షిప్, మా డిల్లును ఆ శ్రీస్మయ. డిల్లు వాళ్ళ క్లాస్ టీచర్ కూడా చెప్తా ఉంటుంది, మీ వాడు చాలా నాటి, ఆ నాటీనెస్కి కరెక్ట్ ఫ్రెండే దొరికిందమ్మా శ్రీస్మయ, మీ వాడు ఎవరినైనా ఏడిపిస్తాడేమో కానీ మీ వాడిని ఏడిపించే అమ్మాయి కూడా ఒక అమ్మాయి ఉంది, ఉన్నారు క్లాస్లో, అమ్మాయి ఎవరో తెలుసా, శ్రీస్మయ అని చెప్పి చెప్తున్నారనమాట. సో తను చాలా క్యూట్గా ఉంది కదా. ఆ రోజు వెళ్ళినప్పుడు కూడా బాదం పాలు అవి తీసుకొచ్చిస్తే చక్కగా ఇద్దరు కూర్చొని తాగారనమాట. సో అలా అయితే బయటికి వెళ్ళిన ఈవెంట్ వచ్చి అది చాలా రోజుల క్రితమే అబ్బా, నేను ఒక షార్ట్ అప్లోడ్ చేశాను చూసారా, నేచర్ థీమ్ తోటి, నేచర్ ఏమంటారు నేచర్ డ్రెస్ అనమాట. అది ఫ్యాన్సీ డ్రెస్ లాగా నేచర్ థీమ్ తోటి వేసుకుని రావాలని చెప్పేటప్పటికి ఇంకా నేను అది ప్రిపేర్ చేసి తీసుకెళ్ళాను. అది ఆల్రెడీ ఒక షార్ట్ కూడా అప్లోడ్ చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. సో ఇంకా అమ్మకి చెప్పాలి, నాన్న కూడా అక్కడ ప్రైవేట్ పార్ట్స్ దగ్గర టచ్ చేయకూడదు, అమ్మ మాత్రమే నీకు స్నానం చేయించేటప్పుడు టచ్ చేయాలి అని చెప్పి ఇంకా నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి ఇంకా వెళ్ళాను. తర్వాత వచ్చి మేడము ఏదైనా ఒక సాంగ్ పాడమన్నారు. సాంగ్ అయితే నా వల్ల కాదు మేడం, మా వాడైతే ఒక శ్లోకం పాడతాడు చూడండి అని చెప్పి ఇంక వాడితోటి ఒక శ్లోకం అనేది పాడించాను అనమాట. సో అలా ఈరోజైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఈ ఈ వీడియో అయితే రేపటికి పోస్ట్ చేస్తాను అనమాట నేను. సో ఇప్పుడైతే శ్లోకం వినేసేయండి.
Okay.
Hi friends, my name is D J is Sri Rama Rama Ramete Rame Rame Manorame Sahasranama తుల్యం రామనామ వరాననే.
Jai Shri Ram.
Jai Sriram.
All of you do like this. Jai Shri Ram.
Jai Sriram.
Jai Shri Ram.
Jai Sriram.
Jai Shri Ram.
Jai Sriram.
Jai Shri Ram. Okay, every
ఇంకా డిల్లు దగ్గర ఆ శ్లోకం అది చెప్పించేసిన తర్వాత వాళ్ళతోటి కూడా రిపీట్ చేయించాలి అని చెప్పి నాకు ఇంకా అనిపించింది. ఇంకా అందుకని చెప్పి నాతో పాటు వాళ్ళని కూడా చెప్పమని చెప్పి చెప్పాను అనమాట. సో అలా ఆ శ్లోకం అది చెప్పించి టూ టైమ్స్ చెప్పించిన తర్వాత వాళ్ళందరి దగ్గర జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని కూడా చెప్పించాను. ఎందుకు అంటే మనకు రీసెంట్గా అయోధ్యలోనే రాముడి యొక్క విగ్రహం ప్రతిష్టాపన జరిగింది కదా. సో అప్పటి నుంచి కూడా డిల్లు రోజు జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని చెప్పి చెప్తాడు. ఈ శ్రీరామ రామ రామైతే శ్లోకం కూడా చెప్తున్నాడు అనమాట ఇంట్లో. సో ప్రతి ఒక్కళ్ళం కూడా మనము ఆయన బాటని ఎంచుకొని నడవాల్సిన అవసరం అయితే ప్రతి ఒక్కరికి ఉందబ్బా. సో నేనైతే అది గట్టిగా నమ్ముతాను. ఆయన ఒక మనిషి ఎలా ఉండాలి, నీతి న్యాయం ధర్మం అని చెప్పి ఎలా ఉండాలి అని ఒక రెఫరెన్స్ కింగ్ కదా. సో పురుషోత్తముడు అని చెప్పి అంటారు, పురుషుల్లోకి ఉత్తముడు అనమాట. సో ప్రతి ఒక్కళ్ళకి కూడా ఇంట్లో మగపిల్లలు ఉంటే శ్రీరాముడు గురించి చెప్తూ రావాలి. ఆయన క్యారెక్టరైజేషన్ అనేది మనము మనలోకి ఆవాహనం చేసుకుంటూ రావాలన్నమాట. అది నేను ఏం చెప్తానంటే జెండర్ డిస్క్రిమినేషన్ అనేది ఇక్కడ చేయనేకూడదు. ఓన్లీ బాయ్స్కి అలా ఉండాలి, గర్ల్స్కి చెప్పకూడదు అనేది నేను సిద్ధాంతం అసలు ఫాలో గాను. ఇంట్లో పిల్లలు ఎవరైతే ఉన్నారో, మనం ఎవరైతే ఉన్నామో, మన పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరూ కూడా ఇన్ని రోజులు ఎలా ఉన్నామో ఓకే, ఇక మీదట ఆయన యొక్క క్యారెక్టరైజేషన్ని మనము ప్రతి మలుపు దగ్గర పట్టుకుంటూ దానిని మన లైఫ్లోకి ఇంక్లూడ్ చేసుకుంటూ మన ఆలోచనలోకి మన యొక్క లైఫ్ స్టైల్లోకి కూడా మనము వాటన్నిటినీ కూడా చేర్చుకుంటూ వాటిని మనం పాటిస్తూ వస్తే కనుక చాలా బాగుంటుంది అని చెప్పి నేనైతే ఆ రాముల వారి ప్రతిష్టాపన జరిగింది కదా అయోధ్యలో, అప్పటి నుంచి అయితే గట్టిగా అనుకున్నాను. అందుకనే నేను ఇంకా రామాయణం కొనడం కానీ ప్రతిరోజు వాడికి చెప్పాలి రాముడి గురించి ఏదో ఒకటి అని చెప్పి ఢిల్లో అయితే ఒక హాఫ్ అన్ అవర్ ఫోన్ కూడా చూస్తున్నాడు అనమాట. ఇంట్లో రామాయణం అనేది పెట్టి ఇస్తున్నాను అనమాట. ఇప్పుడు కొంచెం చెప్పగలడు రా రాముడు వారి అన్నదమ్ములు ఎంతమంది, వాళ్ళ పేర్లేంటి, వాళ్ళ నాన్న పేరేంటి, ఇవన్నీ క్వశ్చన్స్ అడిగితే మనకు చెప్తూ ఉంటాడనమాట ఢిల్లు. స్టోరీ అనేది కంప్లీట్గా ఇంకా చూడడు, హాఫ్ అన్ అవర్లో టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ అలా చూసి ఇస్తున్నాను అనమాట వాడికి. సో అలా నాకైతే ఈరోజు గడిచింది. మీ ఇంట్లో కూడా చిన్నపిల్లలు ఉంటే ఖచ్చితంగా రామనామ స్మరణ చేయించి రామాయణంలో క్యారెక్టర్స్ గురించి ఇంట్రడ్యూస్ చేస్తూ ఉండండి. ఓకే, నా డే అయితే ఇలా గడిచిందనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. ఆ హ్యాపీనెస్ని మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో అనేది మీ ముందుకు తీసుకురావడం జరిగింది. మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. అప్పటి వరకైతే సెలవు. సర్వేజన సుఖినో భవంతు. Bye friends, take care, have a great day అండి. Bye bye.